హలో అందరికీ, సండే స్పెషల్స్ మీ ఇంట్లో ఏం చేసుకున్నారండి? మా ఇంట్లో అయితే మటన్ కోఫ్తా కర్రీ చేసాం. ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక 2 ఉల్లిగడ్డలు కట్ చేసుకొని ఫ్రై చేసుకొని అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా పౌడర్, మిరియాల పౌడర్ వేసి కొద్దిగా ఫ్రై చేసుకొని క్లీన్ చేసుకున్న కీమాని కూడా వేసేయాలి. కొద్దిగా పచ్చి కీమాని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కుక్ అవుతున్న కీమాలో ఒక 2 పచ్చిమిరపకాయలు వేసి వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పుట్నాల పప్పు, కొబ్బరి పౌడర్, గసగసాలు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు డ్రైగా కీమాని కుక్ చేసుకోవాలి. చాలా డ్రైగా ఉండాలండి. కొద్దిగా కూడా వాటర్ ఉంటే మనకు కోఫ్తాలు అనేవి పర్ఫెక్ట్గా రావు. తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని, పుట్నాల పప్పు పౌడర్ని ఒక 4 or 5 table spoons సగం వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కర్రీ కోసం మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక 3 ఉల్లిగడ్డలు వేసి 2 పచ్చిమిరపకాయలు, ఒక 2 టమాటాలు వేసి కొద్దిగా కుక్ చేసుకొని మనం మిగిలిన పుట్నాల పప్పు పౌడర్లో ఈ టమాటాలు వేసి గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత పూర్తిగా చల్లారిన కీమాని తీసుకొని మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న పచ్చి కీమాని తీసుకొని కూడా కొద్దిగా కూడా వాటర్ వేయకుండా ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిక్స్చర్ని కొద్దిగా మన చేతులకి ఆయిల్ తగిలించుకుంటూ రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీరు డ్రైగానే ఇలా ఫ్రై చేసుకునేవే తినాలి అనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ షేప్స్లో కూడా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. మేము కర్రీలో కోసం అని చేస్తున్నాం కాబట్టి ఇలా రౌండ్ బాల్స్ లాగా చేస్తాం. వీడియోలో చూపించినట్టుగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ బాల్స్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఈ కోఫ్తాలని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంతకీ మీరు ఈ కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా? మీరు తిన్నారా? తింటే ఎలా ఉంటుందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే కోఫ్తా అని అంటానండి. మీ లాంగ్వేజ్లో మీకు తెలిసిన భాషలో దీన్ని ఏమంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. తర్వాత మనం కర్రీ కోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి మనం ఆల్రెడీ మిక్సీ చేసుకున్న టమాటా అండ్ పుట్నాల పౌడర్ పేస్ట్ని ఇందులో వేసి ఒక 2 పచ్చిమిరపకాయలు, ఉప్పు కూడా వేసి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. అందులోనే పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్ కూడా వేసి, కొత్తిమీర పుదీనా కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని చింతపండు పులుసును కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మనకు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి మనకు ఎంత కావాలో అన్ని వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకుని ఒక 10 మినిట్స్ అలా సిమ్లో ఉంచేస్తే అది చాలా చిక్కగా అవుతుందండి. ఇలా అయిన వెంటనే మనం ప్రిపేర్ చేసుకున్న కోఫ్తాలని ఇందులో వేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి పక్కన ఉంచాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన మటన్ కోఫ్తా కర్రీ రెడీ. ఇది నా చాలా ఫేవరెట్ డిష్ అండి. మీకు కూడా ఎవరైనా ఫేవరెట్ డిష్ ఉంటే ఇలానే నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.